ఏమిటి గొడవ?
రండి, ఈ ఇంట్లో ఉండాల్సింది నేనా తనా? చెప్పండి.
చెప్పు సూర్య, నీకు నేను కావాలా అది కావాలా?
చెప్పండి. ఈ ఇంట్లో ఉంటే అదన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి.
చెప్పు సూర్య, నీ మనసులో ఉన్న మాట చెప్పు.
మాట్లాడండి. దీన్ని మీ చేతులతో ఎత్తుకుని తీసుకొచ్చినా, మీరు ప్రేమతో దానికి సేవలు చేసినా, కార్లు షికార్లు తిప్పినా ఇంతవరకు భరించాను. ఎందుకంటే దీని మెళ్ళో కట్టాల్సిన తాళి నా మెళ్ళో కట్టించుకుని పాపం చేశాను కాబట్టి. దిక్కులేక హాస్పిటల్లో పడి ఏడుస్తుంటే తోబుట్టు కదా అని జాలిపడి ఇంట్లోకి తీసుకొచ్చి స్థానం ఇచ్చాను కాబట్టి భరించాను, సహించాను. ఇక భరించలేను, సహించలేను. చెప్పండి, నేను కావాలా అది కావాలా?
చెప్పు సూర్య, చెప్పు.
చెప్పండి బాబు, చెప్పండి, చెప్పండి బాబు. ప్రజలు సస్పెన్స్ భరించలేకపోతున్నారు. ఆ క్లైమాక్స్ ఏదో చెప్పండి బాబు.
ఏమిటయ్యా?
ఏమిటంటారేంటండి బాబు, ఆయనకిద్దరు క్లైమాక్స్ ఏమిటి ఏమిటని ఫోన్ల మీద ఫోన్లు, టెలిగ్రాముల మీద టెలిగ్రాములు, మనుషుల మీద మనుషులు దాడి చేసేస్తున్నారు. హీరో చంద్రం భార్య భారత్తో సెటిల్ అవుతాడా, లేకపోతే ప్రియురాలు ప్రియవతో సెటిల్ అవుతాడా? చెప్పండి బాబు, మీ పుణ్యం ఉంటారు, చెప్పండి బాబు, చెప్పండి బాబు. హీరో ఇల్లాలతో సెటిల్ అవుతాడా, ప్రియురాలతో సెటిల్ అవుతాడా? ముగింపు ఎలా ఇస్తారు?
అదే ఆలోచిస్తున్నాను. ఇల్లాలా ప్రియురాలా, ఎవరితో సెటిల్ అయ్యేది ఇవాళే తేల్చేస్తాను.
అమ్మయ్యా, ఇప్పటికి నా మనసు కుదుట పడింది. ఈ శుభ సందర్భంలో మీకు బహుమానం. అయ్యా, తమరి సీరియల్తో నా పత్రిక ఎక్కడికో వెళ్ళిపోయింది. అందుచేత తమకు ఒక కారు గిఫ్ట్ గా ఇవ్వాలనుకుంటున్నాను. తమరు కాదని కూడా తీసుకోవాలి బాబా. బాబు అమ్మాయి గారు, కారు బయట ఉంది, మీరు కాస్త లోపలికి వెళ్ళి పసుపు కుంకాలు తీసుకొచ్చి పూజ చేయించి ఆరు మీరు కలిసి ఒక తూరు గుడికి వెళ్ళొచ్చండి, మంచి జరుగుద్ది. వెళ్ళండి అమ్మాయి గారు.